Hi everyone, welcome to my channel Ruby Sisters. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. కొంచెం అన్నం తినే వాళ్ళు కూడా కొంచెం అన్నం తినాల్సిందే. ఎలా చేయాలో చూసేద్దామా? కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, సాల్ట్, ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేపుకుందాం. కొంచెం వేగాక అప్పుడు కొత్తిమీర కూడా వేద్దాం. చూసారు కదండి, పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. ఇవి కూడా ఒకసారి కలుపుకుంటూ వేపుకుందాం. చూసారు కదండి ఏ విధంగా వేగినాయో. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేద్దాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. అవి మగ్గనిద్దాం కొంతసేపు. చూసారు కదండి ఎలా మగ్గినాయో. ఇప్పుడు కొంతసేపు చల్లారనిద్దాం వీటిని. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. ఎందుకంటే టమాటాలు ఫస్ట్ వేసేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వవు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదా ఎలా గ్రైండ్ అయినాయో. ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇందాక వేపుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా గ్రైండ్ అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇందాక చల్లారి పెట్టిన టమాటాలు ఉన్నాయి కదా.
అది కూడా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం పచ్చడికి. ఈ పచ్చడిని ఫైన్గా గ్రైండ్ చేసుకునే కంటే కూడా కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, టిఫిన్స్లోకి కానీ గారెల్లోకి కానీ ఎందులో కన్నా చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నాకు చాలా చాలా ఇష్టం. అందుకనే మా మమ్మీని అడిగి మీ అందరికి కూడా ఈ పచ్చడి రెసిపీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదండి, పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా చేసుకోండి ఇంట్లో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.